పాఠశాల, వేద పాఠశాల, ఆధ్యాత్మిక విద్యార్థుల అధ్యయనశాల, ఆధ్యాత్మిక జీవిత పాఠాల పరిశోధనశాల. ఆది నుండి బైబిలు క్లుప్త అధ్యయనానికి మరో సదవకాశం. సార్వత్రిక సంఘ అభివృద్ధి కోసం అందరికీ అందుబాటులో నిర్వహించబడుతున్న ఆదర్శ పాఠశాల. వినండి వేద పాఠశాలలో పరలోక పాఠాలు.
వేద పాఠశాల రేడియో శ్రోతలకు క్రీస్తు యేసు నామములో శుభములు. గత తరగతుల్లో ప్రత్యక్ష గుడారం యొక్క అంశము నుండి అనేకమైన సత్యాలు మనం నేర్చుకున్నాం. గ్రహించడానికి ఎంతో కష్టతరమైన లేవీయకాండ ధ్యానమంతటికీ ప్రత్యక్ష గుడారపు వివరణ చాలా వరకు సహాయపడగలదని నేను నమ్ముతున్నాను. చాలాసార్లు మనలో చాలామంది బైబిల్ గ్రంథాన్ని చదువుతూ ఉన్నప్పుడు ఆదికాండాన్ని చాలా ఆసక్తికరంగా చదువుతుంటాం. లేవీయకాండము దగ్గరకు వచ్చేసరికి అర్థం కాకపోవడం వలన చదవాలనిపించదు. అయితే బైబిల్ గ్రంథంలోని ప్రతి పుస్తకము, ప్రతి అంశము ఒకదానికొకటి సమానమైన ప్రాముఖ్యతను కలిగి ఉన్నాయి. ఎందుకంటే దేవుని వాక్యమైన బైబిల్లోని ప్రతి భాగము పరిశుద్ధాత్మ దేవుని ప్రేరణతోనే వ్రాయబడ్డాయి. ఆయా విధాలైన బలులు సమర్పించబడినప్పుడు యాజకుడు వాటిలోని ప్రతి భాగాన్ని ఏ విధంగా విభజించి దేవునికి సమర్పించాలో వివరంగా వ్రాయబడింది. 23వ దావీదు కీర్తన మరియు కొరింథీ మొదటి పత్రిక 13వ అధ్యాయము చదివేవారిని ప్రభావితం చేసేటట్లుగా లేవీయకాండములోని విషయాలు అంతటి ప్రభావాన్ని చూపలేవు అన్నట్లుగా ఉంటాయి. అయితే ఎన్నో గొప్ప ఆత్మీయ సత్యాలు లేవీయకాండములో ఇవ్వబడ్డాయి. మనం ఈ గ్రంథాన్ని అర్థం చేసుకోవడానికి అనుకూలంగా అనేక భాగాలుగా విభజించబడింది. మొదటి నుండి 7 అధ్యాయాలు యాజకులు అర్పించవలసిన బలులను గూర్చి వ్రాయబడ్డాయి. ఈ మొదటి 7 అధ్యాయాలు పూర్తిగా బలులనే తెలియజేస్తున్నాయి. అంతమాత్రమే గాక బలుల యొక్క ఆత్మీయ అర్థాన్ని ప్రాముఖ్యంగా తెలియజేస్తున్నాయి. అదేవిధంగా ఆ బలులన్నీ యేసుక్రీస్తు యొక్క శిలువ త్యాగములో, బలి అర్పణలో నెరవేరాయి.
లోకపాపమును మోసుకుని పోవడానికి దేవుని గొర్రెపిల్లగా ఈ లోకానికి వచ్చిన యేసుక్రీస్తును గూర్చిన సువార్తను లేవీయకాండములోని మొదటి 7 అధ్యాయాలు చాటి చెబుతున్నాయి. ఇక 8వ అధ్యాయము నుండి 10వ అధ్యాయం వరకు ప్రాముఖ్యంగా పరిచారకులను, యాజకులను ఉద్దేశించి వ్రాయబడ్డాయి. వీటిలోని నియమ నిబంధనలన్నీ ప్రాముఖ్యంగా యాజకులకు, ఆ తర్వాత యాజకులు కానున్న వారికి ఇవ్వబడ్డాయి. యాజకులైన వారు తప్పక అనుసరించవలసిన ప్రమాణాలు లేవీయకాండములోనే ఇవ్వబడ్డాయి. ఈ గ్రంథములోని ముఖ్య సందేశం 11వ అధ్యాయము నుండి 22వ అధ్యాయం వరకు ఉన్న లేఖన భాగములో మనం గమనించగలం. ఈ భాగాన్నే మనము పరిశుద్ధత లేక పరిశుద్ధపరచబడుట అని పిలుస్తాం. దేవుడు పరిశుద్ధుడైన ప్రకారంగా దేవుని ప్రజలంతా పరిశుద్ధులుగా ఉండాలనేది సార్వత్రిక సత్యం. దేవుని ప్రజలంతా లోకములో ప్రత్యేక జనాంగంగా ఉండడానికి పిలువబడ్డారని ఈ భాగం తెలియజేస్తుంది. ప్రతి విశ్వాసి అన్వయించుకోదగిన గొప్ప సత్యాలెన్నో ఈ గ్రంథములో ఉన్నాయి. పరిశుద్ధుడు అనగా దేవునికి చెంది ఉన్నవాడు అని అర్థం. దేవునికి చెంది ఉన్న వారంతా దేవుని నిమిత్తం ప్రత్యేకించబడ్డవారే. ఈ విధంగా దేవునికి చెందినవారు, ప్రత్యేకించబడినవారు దేవునికి ప్రథమ ఫలమై ఉన్నారు. ప్రియ స్నేహితులారా, మీ పిల్లలు ఇల్లు విడిచి బయటికి వెళుతూ ఉన్నప్పుడు ఎప్పుడైనా మీరు దేవునికి చెందినవారు, దేవుని నిమిత్తం ప్రత్యేకించబడిన వారిని వారితో చెప్పి ఉన్నారా? పిల్లలకు అట్టి శిక్షణ తల్లిదండ్రులు ఇచ్చినప్పుడు వారు ఎప్పటికైనా తాము దేవునికి చెందినవారము అనే సత్యాన్ని గ్రహించగలరు. అయితే తాము దేవునికి చెందినవారమనే గ్రహింపు కలిగినవారు తమలో దేవుణ్ణి ప్రతిబింబిస్తారు. అంటే దేవుని రూపాన్ని, దేవుని వెలుగును, దేవుని విధానాలను తమలో చూపిస్తారు. దేవుడు తన ప్రజలతో ఇదే విషయాన్ని చెబుతూ, నేను పరిశుద్ధుడను గనుక మీరును పరిశుద్ధులయుండుడి అని తనవలే ఉండాలని దేవుడు తన ప్రజలను కోరుతూ ఉన్నాడు. లేవీయకాండము 11వ అధ్యాయము నుండి 22వ అధ్యాయం వరకు దేవుని పరిశుద్ధతను గూర్చి, దేవుని ప్రజల ప్రత్యేకతను గూర్చి తెలియజేస్తున్నాయి. 11వ అధ్యాయము నుండి 22వ అధ్యాయం వరకు దేవుడు తన ప్రజలకిచ్చిన ఆజ్ఞలన్నీ పరిశుద్ధులయుండుడి అనే ఆజ్ఞలో ఇమిడి ఉంటూ పరిశుద్ధతను గూర్చిన ఆజ్ఞ ప్రత్యేకించబడ్డ వారి జీవితాల్లో నెరవేరినప్పుడు సదరు ఆజ్ఞలన్నీ నెరవేరతాయి. ఈ విధంగా దేవునికి చెంది ఉన్నవారే పరిశుద్ధత అనుభవాన్ని పొందగలరు. ఇక 23వ అధ్యాయము నుండి 25వ అధ్యాయం వరకు పరిచర్యను గూర్చి వ్రాయబడింది. యూదామత విశ్వాసములో అనేకమైన పరిశుద్ధ దినాలు ఉన్నాయి.
ఈ నియామక దినాలను గూర్చి ఆదికాండము నుండి ద్వితీయోపదేశకాండము వరకైన 5 గ్రంథాల్లో వ్రాయబడి ఉన్నాయి. వీటిని ఏ విధంగా ఆచరించాలో ఆయా విషయాలన్నీ యాజకులకు సూచించబడ్డాయి. ఈనాటి మనము ఆచరించే ఆదివారపు ఆరాధన దినం వలనే ఆనాడు వారికి ప్రతి నియామక దినం ఎంతో పవిత్రమైనదై ఉండేది. లేవీయకాండములోని 23వ అధ్యాయము నుండి 25వ అధ్యాయం వరకు ఉన్న భాగానికి మనం వచ్చినప్పుడెల్లా మనలో మనము ఈ ప్రశ్న వేసుకోవాలి. పస్కా వంటి పరిశుద్ధ దినాలను ఏర్పాటు చేయడంలో యాజకుల పట్ల, ప్రజల పట్ల దేవుని ఉద్దేశ్యము ఏమి కాగలదు? సమాధానంగా దేవుడు వారిని ఒకానొక ముఖ్యమైన సంగతిని ఎల్లవేళలా జ్ఞాపకం ఉంచుకోవాలని కోరుతూ ఉన్నాడు. ఈనాటి విశ్వాసులకు కూడా నన్ను జ్ఞాపకం చేసుకునుటకై దీనిని చేయుడని ఆజ్ఞాపించారు. ఎందుకు ఆనాడు ఈనాడు దేవుడు తన ప్రజలను ఈ విధంగా కోరుతూ ఉన్నాడు అనంటే, దేవుని ప్రజలు త్వరగా మరిచిపోయే స్వభావము కలిగి ఉండడాన్ని బట్టి దేవుడు ఆ విధంగా జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. ఇక 26 నుండి చివరి అధ్యాయమైన 27వ అధ్యాయం వరకు ఉన్న అధ్యాయాలు సమర్పణను గూర్చి మాట్లాడుతున్నాయి. గనుక ఈ అధ్యాయాల భాగాన్ని సమర్పణ భాగము అని పిలవచ్చు. లేవీయకాండముతో పాటుగా ద్వితీయోపదేశకాండము, యెహోషువ గ్రంథాలు కూడా దేవుని ప్రజలను దేవుని ధర్మశాస్త్రపు ఆజ్ఞలు, కట్టడలకు విధేయులై తమ పిలుపుకు తగినట్టు పరిశుద్ధులుగా జీవించాలని హెచ్చరిస్తూ ఉన్నాయి. ప్రియ స్నేహితులారా, విశ్వాసులమైన మనము పాపము నుండి రక్షించబడిన పిమ్మట పరిశుద్ధులుగా ప్రత్యేకించబడిన వారంగా మనలను రక్షించిన ప్రభువుకు సాక్షులుగా జీవించాలన్నదే మన ఎడల దేవుని ఉద్దేశ్యం. పరిశుద్ధులుగా ఈ లోకములో తన సాక్షులుగా ఉండడానికే దేవుడు మనలను రక్షిస్తూ ఉన్నాడు. విశ్వాస విషయములో, దేవుని కుమారుని గూర్చిన జ్ఞాన విషయములో సంపూర్ణ పురుషులమై, అంటే యేసు ప్రభువుకు కలిగినంతటి సంపూర్ణతకు సమానమైన సంపూర్ణతను నీవు నేను కూడా కలిగి ఉండాలనేది దేవుని ఉద్దేశం. ఈ విధంగా పరిశుద్ధతను గూర్చి, ప్రత్యేకించబడిన జీవితాన్ని గూర్చి లేవీయకాండము మనతో మాట్లాడుతుంది. లేవీయకాండము చివరి భాగములోను ద్వితీయోపదేశ కాండమంతటిలోనూ ఎంతో శక్తివంతమైన మోషే చేసిన సందేశాలు మనం చూడగలం. దేవుడు మోషేని పిలిచి తన ప్రజల విడుదల నిమిత్తము పంపదలిచినప్పుడు మాట నేర్పరని కాను, నోటి మాంద్యము గలవాడను అని దేవునితో అంటూ వచ్చాడు. అయితే ద్వితీయోపదేశకాండ గ్రంథము చిట్ట చివరి అధ్యాయములో అన్ని కోణాల నుండి సాటిలేని ప్రవక్తగా చూపింపబడుతూ ఉన్నాడు. ఆయా విభాగాలుగా లేవీయకాండాన్ని పరిశీలించిన విధంగా మరియొకసారి మనము ధ్యానించిన విషయాలన్నిటినీ తిరిగి ఆలోచిద్దాం. మొదటిగా యాజకులకు ఇవ్వబడిన నియమ నిబంధనలు, కట్టడలు రెండు భాగాలుగా విభజించబడ్డాయి. ఈ రెండు అంశాలను ధ్యానించినప్పుడు ఎంతకు అర్థము కానట్టు కనిపించే లేవీయకాండములో కూడా ఎంతటి ఆశీర్వాదకరమైన సత్యాలున్నాయా అని ఆశ్చర్యం కలుగక మానదు. మొదటి అంశమైన బలులను గూర్చి మొదటి 7 అధ్యాయాలు తెలియజేస్తున్న రీతిగా యాజకులు అర్పించవలసిన బలుల విధానం ఈ భాగములో ఎంతో రమ్యంగా వర్ణించబడింది. ఉదాహరణగా, పాప క్షమాపణ కొరకు ఒక వ్యక్తి ప్రత్యక్ష గుడారపు ఆవరణములోనికి వచ్చినప్పుడు మొదట ఆ వ్యక్తిని గుమ్మం దగ్గరే యాజకుడు కలుసుకొని అతడు అర్పించవలసిన బలులు వాటి విధానాన్ని గూర్చి యాజకుడు అతనికి వివరించాలి. ఈ విధంగా బలులను గూర్చిన ప్రతి నియమాన్ని మొదట తాను నెరవేర్చి తరువాత పాప ప్రాయశ్చిత్తం కొరకు ప్రత్యక్ష గుడారపు ఆవరణములోనికి వచ్చిన పాపికి తెలియపరచాలి. పాప ప్రాయశ్చిత్తం కొరకు తాను తెచ్చిన బలి పశువుపై ఆ వ్యక్తి చేతులుచ్చినప్పుడు తన పాప శిక్ష అంతా ఆ బలి పశువుపై మోపబడి దేవుని ఎదుట సమర్పించబడుతుంది. ఆ బలి పశువు యొక్క రక్తం ప్రత్యక్ష గుడారములోని బలిపీఠం అన్ని ప్రక్కల ప్రోక్షించబడుతుంది. ఈ విధంగా ఆ బలిపశువు పాపి కొరకై ప్రాతినిధ్యం వహిస్తుంది. పాప ప్రాయశ్చిత్తానికై ప్రత్యక్ష గుడారానికి వచ్చిన దేవుని ప్రజలకు ధర్మశాస్త్రాన్ని గూర్చి అయినా మరి ఏ విషయములోనైనా ఎటువంటి ప్రశ్న లేక సందేహము ఏదైనా కలిగితే వారు యాజకులనడిగి తెలుసుకోవాలి. యాజకులు ప్రజలకు వారు తెలుసుకోవలసిన అన్ని విషయాలు బోధించాలి. పాప పరిహారార్థ బలిపశువు విషయములో పాపి యొక్క దోష శిక్షను ఆ బలిపశువు భరిస్తుందనే సత్యాన్ని పాపి తెలుసుకుని ప్రత్యక్ష గుడారాన్ని సమీపించాలి. 2వ కొరింథీ పత్రిక 5వ అధ్యాయము 21వ వచనములో పౌలు ఇదే సత్యాన్ని వివరించాడు. మనమాయనయందు దేవుని నీతి యగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను అని యేసు ప్రభు ఒక ప్రాతినిధ్యము లేక మధ్యవర్తిత్వాన్ని గూర్చి మనకు తెలియచేయబడుతూ ఉంది. ఇదే విధంగా పేతురు మొదటి పత్రిక 2వ అధ్యాయము 24వ వచనములో ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను అని పేతురు వ్రాశాడు. యేసు ప్రభు పాపికి బదులుగా సిలువలో మరణించిన క్రొత్త నిబంధన సత్యానికి పస్కా బలిపశువు, పాప పరిహారార్థ బలిపశువులను గూర్చిన అంశాలు పునాది సత్యాలుగా ఉన్నాయి. క్రొత్త నిబంధనలోని ఆయా సత్యాలకు లేవీయకాండము అలంకారప్రాయంగా, ఉపమాన రీతిగా లేక ముంగుర్తుగా ఉంది. ఈ కొత్త నిబంధన మరియు పాత నిబంధనలోని ప్రవక్తలు కూడా క్రీస్తుని గూర్చిన సత్యాన్నే బోధించి ఉన్నారు. మెస్సియ రాబోతున్నాడని వారికి తెలుసు.
ఈ జంతు బలులన్నిటినీ నెరవేర్చువాడు మెస్సీ అని కూడా వారికి తెలుసు. యెషయా లాంటి ప్రవక్త తన గ్రంథములో యెషయా గ్రంథము 53వ అధ్యాయము 6వ వచనములో, మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతివాడు తనకిష్టమైన త్రోవకు తొలిగెను, యెహోవా మనందరి దోషమును అతని మీద మోపెను. ఇక్కడ అందరము అనే మాటలో నీవు కూడా ఉన్నావని విశ్వసిస్తున్నావా? అనగా నీవు నేను గొర్రెల వలె త్రోవ తప్పి పాపము చేసి ఉన్నాము, అందరము పాపము చేసి ఉన్నాము అనే మాట ఎంతో దుర్వార్త. ఇదే యెహోవా మనందరి దోషములను అతని మీద మోపెను అనే మాట శుభవార్త. నీవు దీనిని విశ్వసిస్తే, అనగా నీవు పాపివి అనే సత్యాన్ని గ్రహిస్తే, నీకు బదులుగా మరణించిన యేసుక్రీస్తును నీవు స్వీకరిస్తే నీవు రక్షించబడినట్లే. దేవుడు ఆజ్ఞాపించిన దానిలో లేక మరి ఒక దానిలో దేవునికి వ్యతిరేకంగా చేసి ఇశ్రాయేలు జాతి యావత్తు పాప పూరితమై తమ పాపస్థితిని గ్రహించినప్పుడు నిర్దోషమైన కోడె దూడను ప్రత్యక్ష గుడారానికి తీసుకుని వచ్చి ఇశ్రాయేలు పెద్దలందరూ దానిపై తమ చేతులుంచి దేవుని సన్నిధిలో దాన్ని వధించాలి. వారు క్రమబద్ధంగా అర్పించే పాప పరిహారార్థ బలికి కూడా ఇదే విధానాన్ని అనుసరించాలి. ఈ విధంగా జాతి అంతటి పక్షంగా యాజకులు సమర్పించిన బలులను దేవుడు అంగీకరించి దేశాన్ని, జాతిని దేవుడు క్షమిస్తాడు. ప్రస్తుతం మనం సేవ లేక సేవకులు అనే అంశములోని అభిషేకించుట లేక అభిషేకించబడుటను గురించి మనం తెలుసుకుందాం. యాజకులలోని కొందరికి మనుషులను అభిషేకించుట అనే ప్రాముఖ్యమైన పరిచర్య ఇవ్వబడింది. అభిషేకించుట అనే పరిచర్య ఎంతో ప్రాముఖ్యమైనదై పరిశుద్ధాత్మ పరిచర్యలో ఒకటై ఉంది. ఈ విధంగా పరిశుద్ధాత్మ దేవుడు అద్భుతమైన పనిని జరిగించేవాడై ఉన్నాడు. పరిశుద్ధాత్మ కార్యాలను మనము అపోస్తుల కార్యాల్లో మనం చూడగలం. పరిశుద్ధాత్మ తన ప్రజలపైకి వచ్చుట ద్వారా ఆయన శక్తి ప్రారంభం కావడం మొదటిగా జరిగే పని. దేవుని ప్రజలపై పరిశుద్ధాత్మ కుమ్మరింపు లేక వారిలో జరిగే ఆయన కార్యాలకు దేవుని కృపయే ముఖ్య కారణమని వాక్యములో కనిపిస్తుంది. ఏ కృప ద్వారానైతే రక్షణ పొందామో తిరిగి అదే కృప ద్వారా పరిశుద్ధాత్ముని శక్తిని, ఆయన సన్నిధిని, ఆయన సంచారాన్ని మనం పొందగలం. దేవుని కృపలో రక్షణ పొందిన ఒక పాపి తిరిగి అదే దేవుని కృపతో పరిశుద్ధాత్ముని తన జీవితములో పొందగలడు. అయితే అంతకు మించి మరో గొప్ప అద్భుతం స్వంత అర్హత, తలాంతు, మంచితనము మొదలగు వాటితో కాదు. అపోస్తుల కార్యములోని విశ్వాసుల్లోనూ సంఘములోను పరిశుద్ధాత్మ దేవుని జోక్యానికి మూలం విస్తారమైన దేవుని కృపయని వ్రాయబడి ఉంది. దైవ కృప అందరియందు అధికముగా ఉండినని చూడగలం. పరిశుద్ధాత్మ కార్యము మనలో జరిగిందని తెలియడానికి రుజువులు ప్రేమ, సంతోష సమాధానాలను కలిగి ఉండడం.
ఆత్మఫలాలు 9. అయితే క్రొత్త నిబంధనలో ఇట్టి ఆత్మవరాలు 21. దేవుడు మనలో సహా తన ఆత్మ కార్యాన్ని జరిగించగలడు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున కూడుకుందురో లేక వేడుకుందురో వారి మధ్యన నేనుందునని ప్రభు చెప్పారు. పరిశుద్ధాత్మ పరిచర్యలు ఎన్నో విధాలుగా వివరించబడ్డాయి. పాత నిబంధన కాలము నుండి లేక అనాదిగా పరిశుద్ధాత్మ కార్యము భూమిపై ఉంటూనే ఉంది. పరిశుద్ధాత్మ దేవుని గూర్చి తెలియపరిచేది క్రొత్త నిబంధన మాత్రమే కాదు, ఇది అనాది సత్యం. పాత నిబంధన కాలములోని ప్రధాన యాజకులైన వారు ఈ గొప్ప అనుభవాన్ని పొందారు. లేవీయకాండములోని అభిషేకపు పరిచర్య పొందిన యాజకులు భవిష్యత్ పరిచర్య కొరకు యాజకులను సిద్ధపరచవలసిన వారై ఉన్నారు. యాజకులు అభిషేకించబడిన వారుగా ఉండుటను వారి చెవుల కొనలు, వారి చేతులు, వారి కుడి కాలి బ్రొటన వ్రేలుపై రక్తాన్ని ప్రోక్షించడం ద్వారా తెలుసుకొనగలం. ఇది ఎంతో రమ్యమైన అలంకరణ పద్ధతిలో వర్ణించబడింది. దీని అర్థం ఏమిటంటే, మీరు పరిశుద్ధులు, మీరు ఇతర ప్రజలను పరిశుద్ధులుగా ఉండుటకు నడిపించవలసిన వారై ఉన్నారు. మీరు సామాన్యమైన మనుషులు కారు. మీరు అభిషేకము పొందినటువంటి వ్యక్తులుగా ఉండుటకు పిలువబడి ఉన్నారు. మీరు వినే ప్రతీదీ పరిశుద్ధాత్మ దేవుని చేత అభిషేకించబడినదై ఉండాలి అని యాజకులను గూర్చి వ్రాయబడింది. ఈనాడు మనకు ఎన్నో వ్యర్థమైన సంగతులు వినబడుతూ ఉండగా ఆత్మాభిషేకము పొందనిది ఏదైనా వినరాదనే విషయం సవాలుతో కూడుకుంది. ఈ దినము మనము చదువుతున్న రీతిగా ఆ దినాల్లో వారు చదువుకోలేదు. అనేకులు నిరక్షరాస్యులుగా ఉన్నారు. కాబట్టి వాక్యము వినడమును గూర్చి వక్కాణించబడింది. అయితే వినేది ప్రతీది కూడా, అనగా దేవుని వాక్యము ఏదైనప్పటికీ అభిషేకించబడవలసి ఉంది. చేతులు పనిని గూర్చి తెలియజేస్తున్నాయి గనుక చేతులతో చేసే ప్రతి పని కూడా అభిషేకించబడాలి. పాదాలు వెలుటను గూర్చి తెలియజేస్తున్నాయి గనుక పాదాలు వెళ్ళే ప్రతి స్థలము దేవుని చేత అభిషేకించబడాలి. నిజంగా ఇది గొప్ప అలంకరణ రూపమయ్యుంది. మోషే పంచగ్రంథాలను వ్రాస్తున్నప్పుడు యేసుక్రీస్తును గూర్చి చెప్పిన విషయాన్ని ఈ లేవీయకాండ గ్రంథములో ఎంతో అద్భుతంగా చెప్పబడింది. క్రొత్త నిబంధన గ్రంథములో చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు ఒక కుష్ఠరోగిని బాగుచేసినప్పుడు నీ దేహాన్ని యాజకునికి కనుపర్చుకొమ్మని చెప్పారు. ఇంతకీ ఎందుకు అలా చెప్పారు? ఎందుకంటే లేవీయకాండ గ్రంథములో ఈ ఆజ్ఞను మనం గమనించగలం. ఆ దినాల్లో కుష్ఠరోగము చాలా భయంకరమైన రోగం.
కాబట్టి కుష్ఠరోగి పరిస్థితి అత్యంత విషాదకరమైనది. ఈ వ్యాధిలో అనేక రకాలు అంటురోగాలు ఉన్నాయి. దీనికి స్వస్థత అసాధ్యమైనప్పటికీ పాత నిబంధనలోని అనేక సార్లు కుష్ఠరోగులు స్వస్థత పడడం కూడా మనము చూస్తున్నాం. పాత నిబంధనలోని నయమాను అను వ్యక్తి స్వస్థత పొందాడు. యేసు ప్రభు కాలములో కూడా ఆయన ద్వారా అనేక మంది కుష్ఠరోగులు స్వస్థత పొందారు. మోషే కాలములో మోషే ద్వారా కూడా కుష్ఠరోగి స్వస్థ పొందడానికి మార్గాన్ని ఏర్పరిచాడు. ఒకవేళ అతడు స్వస్థత నొందకుండా ఉంటే నేను అపవిత్రుడను అపవిత్రుడను అని తన గూర్చి తాను అందరికీ ప్రకటించుచు అందరికీ దూరంగా ఉండాలి. కుష్ఠరోగిని అంత దూరాన చూస్తూనే ప్రజలు పారిపోయేవారు. అంతటి ఒంటరి జీవితం రోగి జీవితాంతం అనుభవించడం జరుగుతూ ఉంది. ఒక రోగి ఎట్టి పరిస్థితుల్లోనైనా స్వస్థత పరచబడితే వెంటనే కుటుంబీకుల మధ్యకి, బంధుమిత్రుల దగ్గరకు, విందులకు, వేడుకలకు, వినోదాలకు హాజరు కాకుండా మొదట యాజకుని దర్శించి బాగుపడిన శరీరాన్ని ధర్మశాస్త్రపు నియమ నిబంధనలు మరియు మానవ శరీర వ్యవస్థ యొక్క ఆరోగ్య సూత్రాలను అనుసరించి పరీక్ష చేయించుకుని యాజకుడు రోగి స్వస్థత పడినట్టుగా ధృవీకరించబడినప్పుడే అతడు జన జీవితములో ప్రవేశించాలి. లేవీయకాండము 14వ అధ్యాయములో సూచించబడిన ధర్మశాస్త్రపు విధి అంతటినీ నిర్వర్తించిన తరువాతనే అతడు సామాన్య జీవితం ప్రారంభించవచ్చు. లేవీయకాండము 14వ అధ్యాయమంతటిలో పవిత్రత పొందగోరేవాని పక్షంగా యాజకుడు నిర్వహించవలసినదంతా వ్రాయబడి ఉంది. పవిత్రత పొందగోరే బాగుపడిన కుష్ఠరోగి కొరకు సజీవమైన 2 పవిత్ర పక్షుల్ని, దేవదారు కర్రను, ఎర్ర నూలును తెప్పించి ఒక మంటి కుండను ప్రవహించే నీటితో నింపి ఆ పక్షుల్లో ఒకదానిని నీళ్లతో నిండిన ఆ కుండలో చంపించి రెండవ పక్షిని దేవదారు కర్రను, ఎర్ర నూలును నీటిపై చంపిన పక్షి రక్తములో ముంచి ఇస్సోపును తీసుకుని బాగుపడిన కుష్ఠరోగిపై 7 మారులు ప్రోక్షించి అతనిని పవిత్రుడని నిర్ణయించాలి. ఈ చర్య అద్భుతమైన ఆత్మీయ అర్థాన్ని మనకు బోధిస్తుంది. లేవీయకాండములో యేసు ప్రభు యొక్క సువార్త ఈ అంశములో ఇమిడి ఉన్నది. ఆ మొదటి పక్షి యొక్క రక్తపు నీటిలో ముంచబడిన రెండవ పక్షి కుష్ఠరోగము నుండి విడుదల పొందిన వ్యక్తి స్వేచ్ఛకు, స్వాతంత్ర్యానికి నిదర్శనంగా గాలిలో ఎగురవేయబడిపోతుంది. దేవదారు కర్ర ఎంతకీ చెడిపోని, పుచ్చిపోని స్వభావాన్ని కలిగి ఉంది. ఇక దీని అర్థం ఎప్పటికీ స్వస్థత పొంది తిరిగి మరొకసారి కుష్ఠరోగము అనుభవించవలసిన అవసరత లేని బాగుపడిన వ్యక్తికి నిదర్శనంగా ఉంది.
మట్టి కుండ మానవ స్వభావం ధరించిన దైవ కుమారుడైన యేసు ప్రభువుకు సూచనగా ఉంది. మనిషిగా తాను అనుభవించిన శిలువ శ్రమలకు, మరణానికి సూచనగా ఉంది. ముంచబడిన పైకి తీయబడిన రెండవ పక్షి ఎర్రనూలు ఇస్సోపులు ప్రభు పునరుత్థానాన్ని తెలియజేస్తున్నాయి. క్రొత్త నిబంధన ప్రకారము రెండు గొప్ప సువార్త సత్యాలున్నాయి. ఒకటి క్రీస్తు మరణం, రెండు పునరుత్థానం. ఆయన మరణము మనకు కలిగిన క్షమాపణను, ఆయన పునరుత్థానము దేవునితో మనకు అనుగ్రహించబడిన సహవాసాన్ని తెలియపరుస్తున్నాయి. ప్రభు మరణ పునరుత్థానములు అనబడే ఈ రెండు సత్యాలు కుష్ఠరోగి బాగుపడి శుద్ధీకరించబడే విధానములో రుజువగుతున్నాయి. ఇక లేవీయకాండము చివరి అధ్యాయాల్లో దేవుడు మోషే ద్వారా తన ప్రజలకు తెలియజేసిన విషయాలు ఏమిటంటే, మీరు నా ఆజ్ఞలు గైకొనిన ఎడల, లేవీయకాండము 26వ అధ్యాయము 3వ వచనం నుండి 12వ వచనం వరకు, మీరు నా కట్టడలను బట్టి నడుచుకొని నా ఆజ్ఞలను ఆచరించి వాటిననుసరించి ప్రవర్తించిన ఎడల మీ వర్షాకాలములో మీకు వర్షమిచ్చెదను, మీ భూమి పంటలనిచ్చును, మీ పొలముల చెట్లు ఫలించును, మీ ద్రాక్ష పండ్ల కాలం వరకు మీ నూర్పు సాగుచుండును, మీరు తృప్తిగా భుజించి మీ దేశములో నిర్భయముగా నివసించెదరు. ఆ దేశములో నేను మీకు క్షేమము కలుగుజేసెదను. మీరు పండుకొనున్నప్పుడు ఎవడును మిమ్మును భయపెట్టడు. ఆ దేశములో దుష్ట మృగములు లేకుండా చేసెదను. మీ దేశములోనికి ఖడ్గము రాదు. మీరు మీ శత్రువులను తరిమెదరు, వారు మీ ఎదుట ఖడ్గము చేత పడెదరు. మీలో 5గురు 100 మందిని తరుముదురు, 100 మంది 10,000 మందిని తరిమెదరు. మీ శత్రువులు మీ ఎదుట ఖడ్గము చేత కూలుదురు. ఏలయనగా నేను మిమ్మును కటాక్షించి మీకు సంతానమిచ్చి మిమ్మును విస్తరింపచేసి మీతో నేను చేసిన నిబంధనను స్థాపించెదను. మీరు చాలా కాలము నిలువయున్న పాతగిలిన ధాన్యమును తినెదరు. క్రొత్తది వచ్చినను పాతది మిగిలియుండును. నా మందిరమును మీ మధ్య ఉంచెదను. మీయందు నా మనస్సు అసహ్యపడదు. నేను మీ మధ్య నడిచెదను. మీకు దేవుడినయుందును, మీరు నాకు ప్రజలయుందురు. దేవునికి మనము చూపే విధేయతకు ఫలితంగాను దేవుని ఎడల మనం చూపవలసిన విధేయతను మేల్కొల్పబడడానికి ఈ వాక్య భాగము ఒక చిన్న సందేశం మాత్రమే. అంటే దేవుని ఎడల విధేయతకు ఫలితంగా మరెన్నో ఆశీర్వాదాలు దేవుడు తన ప్రజలకు సిద్ధపరిచాడు. ఇక దేవుని ప్రజలు లేక విశ్వాసులు దేవునికి విధేయులు కాలేకపోయినప్పుడు, దేవుని విధానాలను, దేవుని మార్గాలను అంగీకరించనప్పుడు పంపబడే తీర్పు, శిక్ష, ప్రతిఫలము లేవీయకాండము 26వ అధ్యాయము 12 వచనం వరకు వ్రాయబడిన దీవెనలకు, ఆశీర్వాదాలకు, ఆయా ఆధిక్యతలకు దిగువన పేర్కొనబడ్డాయి.
ఎంతో భయంకరమైన, మనిషి భరించలేనంతటి కష్ట నష్టాలు ఇక్కడ వ్రాయబడ్డాయి. అవమానము, సిగ్గు, ఆకలి, మానసిక రోగము, నేత్రక్షీణత, హృదయ కంపనం, సకల దారిద్ర్యతలు, చివరకు దేవునితోటి ఎడబాటు ఇక్కడ వ్రాయబడ్డాయి. వారు విత్తిన విత్తనములు వ్యర్థమై వారి శత్రువులు వారి పంటను తినివేసెదరు. మీ శత్రువుల ఎదుట మీరు చంపబడెదరు. ఎవరును మిమ్మును తరుమకపోయినను మీరు పారిపోయెదరు. మీరు ఎక్కడికి వెళ్ళినప్పటికీ మిమ్ములను చెల్లాచెదురు చేసి మీ పట్టణములను నాశనము చేసెదను. తరుమువాడు లేకయే వాడు ఖడ్గమును చూచినట్లుగా ఒకరి మీద ఒకరు పడుదురు. మీ శత్రువుల ఎదుట మీరు నిలువలేకపోయెదరు. ఇదే విధంగా లేవీయకాండములో మంత్రతంత్ర చేష్టలు, జ్యోతిష్యం మొదలగు వాటిని దేవుడు ఖండిస్తున్నాడు. లేవీయకాండం అంతటి నుండి మనకు అందించబడే ముఖ్య సందేశం పరిశుద్ధత. నేను పరిశుద్ధుడను గనుక మీరును పరిశుద్ధులైయుండుడని దేవుడు ఖండితంగా ఆజ్ఞాపిస్తున్నాడు. గనుక యేసుక్రీస్తు ప్రభువును పోలి నడుచుకోవడానికి పరిశుద్ధాత్ముడు మనకు తోడయుండునుగాక. ఆమెన్.
వేద పాఠశాలకు క్రమంగా హాజరవుతున్న విద్యార్థులకు మా అభినందనలు. ఈనాటి తరగతిలో మీరు వింటున్న ఆధ్యాత్మిక పాఠాలు మీ వ్యక్తిగత, కుటుంబ జీవితాలకు ఎంతో సహాయపడగలవని ఆశిస్తున్నాం. ఈ పాఠాల ద్వారా మీరు పొందుతున్న ఆత్మీయ మేలులు, ఆశీర్వాదాలు మాకు కూడా తెలియపరచండి. నేటి పాఠంలో మీకు ఏ విధమైన సందేహాలు, ఇంకా అర్థం కాని విషయాలున్నా వెంటనే మాకు వ్రాయండి. ఈ సందేశాలు మరింత సులభంగా అర్థం చేసుకోవడానికి సహాయకరంగా ఉండుటకు ఒక ఉచిత బైబిల్ గైడ్ మీకు పంపించగలం. మా చిరునామా: వేద పాఠశాల, విశ్వవాణి, తపాలా సంచి 4, సికింద్రాబాద్ 500017. మా చిరునామా మరోసారి: వేద పాఠశాల, Vishwavani, post box number 4, Secunderabad 500017.